అందరికీ నమస్కారం అండి. నవంబర్ రెండు క్షీరాబ్ది ద్వాదశి చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున చేసే పూజా విధానం, వాటి నియమాలు, అలాగే తులసి పూట విధానం గురించి తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ముఖ్యంగా మనం నవంబర్ రెండో తేదీ ఆదివారం నాడు క్షీర అంటే క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశిని అత్యంత పర్వతీరంగా పరిగణిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజునే దేవదానవులు క్షీరసాగరాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీనారాయణని ఎలా పూజించాలి, తులసి కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలాంటి అద్భుతమైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవంబర్ రెండో తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. లక్ష్మీ స్వరూపమైన తులసి కోట మీద అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. కాబట్టి ఆడవారు ఉదయాన్నే లేచి ముందుగా కోటలో తులసి కోటలో దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజాము నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకునే పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోండి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్య పిండితో ముగ్గులు వేయండి. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. ముందుగా కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకోండి. ఒక రాగి చెంపు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి దళాలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి పూజ చేసి నమస్కారం చేసుకుని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలు ఏర్పాటు చేసుకోండి. మీ పూజ గదిలో విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాల సమర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఈ రోజున ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి ధనధాన్యాల కొరత ఏర్పడకుండా సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తానని ఆ విష్ణుమూర్తిని వరమిచ్చాడట. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదా మట్టి దీపాలు వెలిగించినా సరిపోతుంది. మీరు ఏ దీపాలు వెలిగించినా సరే ఆ దీపానికి ముందుగా పసుపు రాసి మూడు చోట్ల కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ ద్వాదశి పూజలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పును కూడా నివేదించాలి. రెండు అరటి పండ్లు కూడా నివేదించాలి. నైవేద్యం చుట్టూ మంచినీళ్ళు చిలకరించి దేవుడికి నైవేద్యంగా చూపించండి. ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. చివరగా స్వామివారికి హారతి సమర్పించి మనస్ఫూర్తిగా దేవుడికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేయండి. అలాగే తలపైన అక్షింతాలు వేసుకోండి. పూజ చివరిలో తలపైన అక్షింతాలు వేసుకుంటే దేవుడి ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. పూజ గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంగా స్వీకరించండి. ఈ తీర్థం నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. తులసి తీర్థం స్వీకరిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. అలాగే ఈ రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మినుములు లేకుండా చూసుకోండి. ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంకాలం ఐదు దాటిన తర్వాత స్త్రీలు మరలా స్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. పూజ గదిలో కూడా ఒక చిన్న దీపం వెలిగించండి. ముఖ్యంగా ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా సరే సాయంకాలం సమయంలో తులసి మొక్కకు అలాగే ఉసిరి చెట్టును పూజించాలి. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్తకు విపరీతమైన సంపదలు కూడా వరిస్తాయి. కుటుంబ కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులు చేకూరుతాయి. తులసి మొక్కలకు అంటే తులసి మొక్క లక్ష్మీ స్వరూపం, అలాగే ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మన పెట్టి తులసికి వివాహం జరిపించాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. తులసి కోట ముందు అందంగా ముగ్గులు వెయ్యండి. అష్టదళ పద్మ ముగ్గు వేస్తే ఇంకా చాలా చాలా మంచిది. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో తులసి కోటను అలంకరించండి. అలాగే వివిధ రకాల ఆభరణాలతో లక్ష్మీ స్వరూపమైన తులసిని అలంకరించండి. తులసిని నైవేద్యంగా పాలు అంటే తులసికి నైవేద్యంగా పాలు, బియ్యం, అరటి పండ్లు అలాగే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నివేదించండి. ఈ విధంగా తులసి కోటను అలంకరించి తులసి కోట ముందు దీపారాధన చేయండి. ఈ రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో తులసి ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. తులసి కోటకు హారతినిచ్చి ఐదు ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చాలా సులభంగా తులసి కోటను పూజించవచ్చు. అయితే తులసి కోటకు వివాహం చేయాలంటే ఒక పసుపు తాడు తీసుకొని దానికి పసుపు కొమ్ము కట్టి తులసి మొక్కకు కట్టాలన్నమాట. ఎవరైనా సరే ఒక బ్రాహ్మణుని పిలిపించి తులసి వివాహం జరిపిస్తే ఇంకా మంచిది. అయితే ఇదంతా చేయలేని వారు తులసి కోటలో విష్ణు రూపం కాబట్టి పెట్టి దీపారాధన చేసుకోండి. అది ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇంట్లో తులసి కోట మొక్కలేని వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోండి. అలాగే ఉసిరి చెట్టును పూజించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా చేసినట్లయితే ఆ విష్ణుమూర్తికి ఎంతో సంతోషించి కోరిన కోరికలు వరాలుగా వెంటనే ప్రసాదిస్తాడు. మీ కుటుంబం అంతా కూడా సంతోషంగా జీవిస్తారు. అలాగే వివాహ జీవితం కాని వారు ఈ రోజున ఉపవాసం ఉంటే తర అంటే త్వరగా వివాహం కుదురుతుంది. వివాహమైన స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటే మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున ఇంటికి ముత్తైదును పిలిచి వారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకోండి. మీ ఇంటిపై లక్ష్మీనారాయణ యొక్క ఆశీర్వాదం ఎల్లవెల్ల కూడా ఉంటుంది. అలాగే ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు. గోమాతకు ఆహారం తినిపించి ప్రదక్షిణ చేస్తే జాతక దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి పూజ చేసుకుని విష్ణుమూర్తి పూజించి విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.